స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉసిరి ఊరగాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి కాయకాయ అలాగే వేసుకోవాలి కాబట్టి కాయంతా తినలేకపోవడం వల్ల వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడంతా ఉసిరికాయ ముక్కల పచ్చడి ట్రెండ్ అయ్యింది. ఉసిరికాయలను శుభ్రంగా కడిగి పొడిబట్టతో తుడిచి పూర్తిగా ఆరనివ్వాలి. ఏమాత్రం తడి ఉన్నా మామూలే, పచ్చడి బూజుపట్టి చెడిపోతుంది. ఆరిన తర్వాత ఇలా వీలైనట్టుగా ముక్కలు చేసుకోవచ్చు. ముక్కలు ఇలాగే చేయాలని, ఈ సైజులోనే చేయాలనేది ఏమీ లేదు. ముక్కలు చేసిన తర్వాత విత్తనాల చుట్టూ ఇలా కండ ఉంటుంది కాబట్టి ఉసిరి విత్తనాలను చప్పరించడం ఇష్టపడే వారి కోసం వీటిని కూడా కలుపుకోవచ్చు. ఇలా ముక్కల పచ్చడి చేసుకోవడం వల్ల ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు వేసుకొని తినొచ్చు. మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ముక్కలన్నింటికి చక్కగా పడతాయి. అప్పుడు ఉసిరికాయ పచ్చడి రుచిని పూర్తిగా ఎంజాయ్ చేయవచ్చు. అలాగే సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆమ్లా, అదేనండి ఉసిరికాయ పచ్చడి ఆరోగ్యం కూడా. ఉసిరికాయ ముక్కలు పక్కన పెట్టుకుని ఒక బాండీలో ముందుగా మెంతులు, కాసేపాగి ఆవాలు వేసి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో సగం ముక్కలు మునిగేంతగా నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకుని నూనె వేడెక్కాక ఉసిరి ముక్కలు అందులో వేసి ఆ ముక్కలు ఇలా గోధుమ రంగులోకి మారగానే తీసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న నూనెకు అలా రెండుసార్లు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అదే నూనెలో పోపు కోసం ఆవాలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం ఇంగువ, ఐదారు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి ఆ తాలింపును పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ఆర్డర్లో చేసుకుంటే టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, అవి చల్లారడానికి టైం సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు చల్లారి ఉంటాయి కాబట్టి వాటిని మిక్సీ వేసి పొడి చేసుకోవాలి. అరకిలో ఉసిరికాయలతో పచ్చడి చేస్తున్నాం. చల్లారిన ఉసిరి ముక్కలలో ఒక కప్పు నిండుగా సుమారు డెబ్బై ఐదు గ్రాముల కారం, అదే కప్పుతో ముప్పావు కప్పు ఉప్పు, ఆవాలు మెంతుల పొడి వేయాలి. చింతపండు కాకుండా మూడు నాలుగు స్పూన్ల నిమ్మరసం వేసి కలపాలి.
బాగా కలిపిన తర్వాత చల్లారిన తాలింపును మొత్తం నూనెతో సహా పోయాలి. నూనె వేడిగా ఉంటే పచ్చడి త్వరగా నల్లబడుతుంది. మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయాలి. ఉసిరికాయ పచ్చడి అయితే మూడు రోజుల తర్వాత ఓపెన్ చేయాలి. కానీ ఉసిరికాయ ముక్కల పచ్చడి కాబట్టి రెండవ రోజు లేదా రెండు రోజుల తర్వాత ఓపెన్ చేస్తే చాలు. పచ్చడి రెడీ. ఉప్పు తగ్గిందనిపిస్తే మరికొంచెం కలుపుకోవచ్చు. ఈ ఉసిరికాయ ముక్కల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. కనీసం ఆరు నెలలు నిల్వ ఉంటుంది. మీరు ట్రై చేయండి. Enjoy Amla pickle.